Hi friends, welcome to my dream home YouTube channel. Friends, ఈరోజు వీడియోలో మీకు 1135 స్క్వేర్ ఫీట్స్లో అపార్ట్మెంట్లో ఫ్లాట్ అయితే రీసేల్కి ఉందండి. దీని గురించి ఈ వీడియోలో ఫుల్ డీటెయిల్స్ ఉంటాయి, చూడండి. ఇది G+4 apartment అండి. Uppal depot p&t colony లో ఉంటుంది. G+4, total floors వచ్చేసి G+4. తర్వాత ఈ ఫ్లాట్ మనకు సేల్కి ఉంది సెకండ్ ఫ్లోర్లో అండి. North face flat, 1135 square feets టోటల్గా, 2 BHK, 2 bedrooms, hall, kitchen అండి. లిఫ్ట్ సదుపాయం ఉంది, పార్కింగ్ ఉంది, car Parking ఉంది. అలాగే బ్యాంక్ లోన్ కూడా అవైలబిలిటీ ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఫుల్ డీటెయిల్స్ ఇంకా కింద డిస్క్రిప్షన్లో phone number and full details ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. ప్రైస్ అయితే దీని ప్రైస్ వచ్చేసి మనకు 48 ల్యాక్స్ అయితే చెప్తున్నారు. 9 years old apartment ఇది. స్మాల్ నెగోషియబుల్ ఉంటుంది ప్రైజు. రీసెంట్లీగా కలరింగ్ అంతా చేయించారండి. అలాగే వీడియో నచ్చినట్టయితే మా వీడియోని లైక్ చేయండి. అలాగే మీరు ఏ లొకేషన్లో హౌసెస్ కొందాం అనుకుంటున్నారో ఆ లొకేషన్ని కామెంట్ సెక్షన్లో పిన్ చేయండి, టైప్ చేయండి. ఆ ఏరియాలో హౌసెస్ వీడియోలు పెట్టడానికి ట్రై చేస్తామండి. Thank you very much.